Audio Jungle.
నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కసారి నడుం బిగిస్తే ఏ మీడియా పనికిరాదు, మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు. ప్రధాని మోడీ, రాహుల్ గాంధీపై కవిత కీలక వ్యాఖ్యలు. మహాకుంభమేళాలో మంత్రి లోకేష్ దంపతుల పుణ్యస్నానాలు. మున్సిపల్ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అరాచకం, మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ధ్వజం. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలంగాణలోని ప్రతిపక్షాలు సోషల్ మీడియాను అనైతికంగా వాడుతున్నారని, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రచారానికి సోషల్ మీడియా అవసరం లేదని, కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కసారి నడుం బిగిస్తే ఏ మీడియా పనికిరాదని స్పష్టం చేశారు.
గొప్పగా సోషల్ మీడియా చెప్పుకుంటాం. సోషల్ మీడియా కాదు, మనకున్న కార్యకర్తలు అందరూ ఒక్కసారి నడుము బిగిస్తే ఏ మీడియా పనికిరాదు.
ప్రభుత్వ కార్యక్రమాల గురించి ఒక్కొక్కరు 10 మందికి చెబితే చాలని ఆయన సూచించారు.
మనం చేయట్లేదు. ప్రతి వ్యక్తి రోజు కనీసం 10 మందికి ఈ విషయాలు చెప్పాలి.
అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదని, వాస్తవాలు చెప్పుకుంటే సరిపోతుందని తెలిపారు.
నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను, మీరు వాస్తవాలు చెప్పండి. గొప్పగా సోషల్ మీడియా చెప్పుకుంటాం. సోషల్ మీడియా కాదు, మనకున్న కార్యకర్తలు అందరూ ఒక్కసారి నడుము బిగిస్తే ఏ మీడియా పనికిరాదు. కానీ మనం చేయట్లేదు. ప్రతి వ్యక్తి రోజు కనీసం 10 మందికి ఈ విషయాలు చెప్పాలి. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను, మీరు వాస్తవాలు చెప్పండి. మా గురించి గొప్ప చెప్పాల్సిన అవసరం లేదు. 10 ఏళ్ళు వారు చేసిన అభివృద్ధి ఎంత, మనం చేసిన 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఎంత, వారు 10 ఏళ్ళు ఇచ్చిన సంక్షేమం ఎంత, మన సంవత్సరం ఇచ్చిన సంక్షేమం ఎంత, ఇవన్నీ చెప్పుకుంటే చాలు. మనం గొప్పగా సోషల్ మీడియా చెప్పుకుంటాం. సోషల్ మీడియా కాదు, మనకున్న కార్యకర్తలు అందరూ ఒక్కసారి నడుము బిగిస్తే ఏ మీడియా పనికిరాదు. కానీ మనం చేయట్లేదు. ప్రతి వ్యక్తి రోజు కనీసం 10 మందికి ఈ విషయాలు చెప్పాలి. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను, మీరు వాస్తవాలు చెప్పండి. మా గురించి గొప్ప చెప్పాల్సిన అవసరం లేదు. 10 ఏళ్ళు వారు చేసిన అభివృద్ధి ఎంత, మనం చేసిన 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఎంత, వారు 10 ఏళ్ళు ఇచ్చిన సంక్షేమం ఎంత, మన సంవత్సరం ఇచ్చిన సంక్షేమం ఎంత, ఇవన్నీ చెప్పుకుంటే చాలు. మనం
తెలంగాణలో బీసీ అంశాన్ని దృష్టి మరల్చడానికి కాంగ్రెస్, బీజేపీ కలిసి నాటకాలు ఆడుతున్నాయని ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యానించారు. కుల సర్వేలో బీసీల తప్పుడు లెక్కల చర్చను పక్కదోవ పట్టించడానికి మోడీ బీసీనా కాదా అన్న చర్చకు సీఎం రేవంత్ రెడ్డి తెరలేపారని ఆరోపించారు. మోడీ బీసీ అయితే ఏంది, కాకపోతే ఏంది, రాహుల్ గాంధీ ఏ మతమైతే మాకేంది, బీసీల జనాభాను సరిగ్గా లెక్క పెట్టాలన్నదే మా డిమాండ్ అని కవిత అన్నారు.
పాపాన పోలేదు. ఉదాహరణకు బీసీల గురించి లెక్కలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతుంటే పెద్ద ఎత్తున అందరూ కూడా ఉద్యమం చేసిరు, లెక్కలే తప్పున్నాయి, మీరు పెట్టిన జనాభా లెక్కలు బాలేవని అన్నారు. అంటే ఆ మాట పక్కకు పోగొట్టాలి అని చెప్పి ఆయన ఏం చేస్తాడు ముఖ్యమంత్రి గారు అంటే, మోడీ గారు బీసీయా కాదా అనే చర్చ మొదలుపెట్టిండు. ఆయన మోడీ గారి మీద మాట్లాడంగానే ఇటుపక్క బండి సంజయ్ గారు మరి రాహుల్ గాంధీ ఏ మతం అని ఈయన మొదలుపెట్టిండు. అంటే ఏంటంటే ఈయన ఆయనని తిడతాడు, ఆయన ఈయనని తిడతాడు, మధ్యలో మాత్రం వీళ్ళిద్దరు కలిసి ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదు. మాకెందుకు మోడీ గారు బీసీ అయితే ఏంది, కాకపోతే ఏంది, మాకెందుకు రాహుల్ గాంధీ గారు ఏ మతం అయితేంది, ఏ కులం అయితేంది, మేము అడిగేది ఒకటే, ప్రజల సమస్యలు పరిష్కరించండి. మీరు ఏదైతే జనాభా లెక్కలు చేసిరో అవి సరిగ్గా లెక్క పెట్టండి, ప్రజలకు ఏమైతే హక్కులు రావాలో అది సరిగ్గా ఇవ్వండి. మీరు బిల్లు పెట్టండి, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దాన్ని పాస్ చేయండి. ఇది చేయకుండా ఈ మోడీ గారిది ఈ మతం అని ఒక ఆయన, ఈ కులం అని ఒక ఆయన, రాహుల్ గాంధీ గారిది ఆ కులం అని ఒక ఆయన, మాకెందుకండి? మీరు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇది, డ్రామా, ప్రజలకు అర్థమవుతా ఉన్నది. అందుకనే ఇవాళ ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు. మీరు చిత్తశుద్ధితోని ఏం చెప్తే అది ప్రజలకు ఇవ్వండి, అంతేగాని దాని వెనకాల ఒక కుట్ర పెట్టి దాన్ని రాజకీయంగా వాడుకొని ప్రజలు హక్కులు అడగంగానే అటు నుంచి బీజేపీ వాళ్ళు వచ్చి మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళని తిట్టుకుంటే ఇటు నుంచి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడాలి. మధ్యలో ప్రజల్ని మీరు అగౌరవపరుస్తున్నారు, అవమానిస్తున్నారు. కానీ మా తెలంగాణ బిడ్డలు చైతన్యవంతులు, రాజకీయంగా అన్ని చూసినాం కుట్రలు, తెలంగాణ ఉద్యమ టైంలో చూసినాం ఎవరేం చేస్తారు ఎవరేం మాట్లాడతారని. మీ కుట్రలు నడవవు, మీ డ్రామాలు నడవవు. ఖచ్చితంగా జనగణన మంచిగా చేయండి. ఇవాళ రెండో రోజు జనగణన స్టార్ట్ అయ్యి ఒక్క అడ్వర్టైజ్మెంట్ లేదు, ఒక్క ఎక్కడ ఊసు లేదు. దాన్ని పరిపూర్ణంగా నిర్వహించండి, ప్రజలకు న్యాయం చేయాలి, బీసీ బిడ్డలను మోసం చేయొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారిని, భారతీయ జనతా పార్టీని ఇద్దరిని కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు. సోమవారం నర్సారావుపేట స్థానిక క్యాంప్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. పిడుగురాళ్ల వైస్ చైర్మన్ ఎంపికతో టీడీపీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిందన్నారు. ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైందని, 9 నెలలు మాత్రమే కావడంతో ప్రజలు భయపడటం లేదన్నారు.
కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తరచూ చెప్పేది ఒకటి, జరిగేది ఇంకొకటి. రాజకీయ సిద్ధాంతాల గురించి, విలువల గురించి ప్రెస్ మీట్లు పెడితే కాదు సిద్ధాంతాలు విలువలు ఉండేది, ఆచరణలో చూపెట్టాలి ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నవాళ్ళు ముఖ్యంగా.
ఒక చిన్న ఎన్నిక వైస్ చైర్మన్, నేను మొన్న కూడా చెప్పాను, అది గెలిచినంత మాత్రాన వైఎస్ఆర్సీపీ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయిపోడు, లేదు చంద్రబాబు నాయుడు గారు ఏం దిగిపోడు. కానీ అధికార పక్షం తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఈ ఎన్నికని జరిపిస్తుంది, విలువలు పాటించిద్దా, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిద్దా అని వేచి చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అంత చిన్న ఎన్నికను కూడా అదిరించి బెదిరించి కౌన్సిలర్స్ మీద దాడులు చేసి పోలీసుల చేత కిడ్నాప్ చేయించి, చివరికి ఎంత దారుణం అంటే నిన్న పాపం ఒక ముస్లిం కౌన్సిలర్ తన సొంత డబ్బుతో ఇల్లు కట్టుకుంటుంటే ఆ ఇళ్లను కూడా కూల్చేశారు. నిన్న ఆ వీడియో అంతా వైరల్ అయింది, అందరు చూశారు. దానివల్ల మిగతా వాళ్ళు భయపడతారు. అంతా సన్నకారు పాపం, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, వాళ్ళకు ఉండేదే అంతంత మాత్రం ఇళ్ళు ఉంటాయి. రోజు రెక్కాడితే డొక్కాడిని వ్యక్తులు వీళ్ళు. కూలి మీద ఆధారపడి వాళ్ళు కూడా ఈరోజు కౌన్సిలర్లుగా ఉన్నారు. వాళ్ళని బెదిరించి, వాళ్ళేంటి స్వయానా చైర్మన్, అక్కడ చైర్మన్ సుబ్బారావు గారినే నీ ఫ్యాక్టరీకి తాళం వేస్తాం, నువ్వు రాకపోతే నీ బిల్లులు ఆపుతాం, లేకపోతే మీ మీద కేసులు పెడతాం, ఇలా బెదిరించి లాక్కొని ఈరోజు ఒక వైస్ చైర్మన్ ఎన్నిక గెలుచుకున్నారు పిడుగురాళ్ళు, లేదు ఇంకో దగ్గర పోస్ట్పోన్ అవ్వచ్చు, లేదు మొన్న దాదాపు 8-9 మున్సిపాలిటీలో. అవసరమా ఇది? దీన్ని బట్టే తెలుస్తుంది ఎంత దిగజారిపోయినాయి రాజకీయాలు. ఎంత దూరమన్నా తెలుగుదేశం వాళ్ళు మెషినరీని, పోలీసుల్ని, లేదు అధికారులను వాడుకొని భయభ్రాంతులను చేసి, ఇది ఈరోజు నేను ఇందాక అన్నట్టు ఇప్పుడు వెంటనే ప్రభుత్వాలు మారిపోవు, కానీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యానికే ఆపద తీసుకొస్తుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఇక్కడే కాదు, నిన్న మీరు దెందులూరు చూస్తే అక్కడ చింతమనేని ప్రభాకర్ గారు ఎంత బూతులు తిట్టి మళ్ళీ కేసులు మళ్ళీ అబ్బయ్య చౌదరి మీద, ఇవన్నీ కూడా ఒక తార్కాణం. ఎలా ఈ ప్రభుత్వం దిగజారిపోతుంది, చెయ్యాల్సిన పనులు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా ప్రజలు నిలదీస్తారనే భయంతో పక్కదారి పట్టడానికి ఈరోజు ఈ గొడవలు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ముందుకు పోతాం. తప్పకుండా ప్రజల వద్దకు పోయి ఎండగడతాం. ఎక్కడా జంకేది లేదు. ఈరోజు ఏదో భయభ్రాంతులు చేసి బెదిరించి, లేదు డబ్బులు ఇచ్చి 2-3 లక్షలు ఓ కొంతమంది కౌన్సిలర్స్ లాక్కున్నంత మాత్రాన వైఎస్ఆర్సీపీ ఎక్కడా బెదర్దు, క్యాడర్ కిందకు పోయేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఈరోజు ఆ కౌన్సిలర్ని గతంలో సృష్టించాం. ఇటువంటి వాళ్ళని ఒక 100 మందిని సృష్టించే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, ఈ పార్టీకి ఉంది. ఒకళ్ళిద్దరు మారినంత మాత్రాన, రాజ్యసభల్లో వాళ్ళు పోయినంత మాత్రాన, ఎమ్మెల్సీలు మారినంత మాత్రాన, లేదు కౌన్సిలర్స్ని లాక్కున్నంత మాత్రాన ఈ పార్టీ చెక్కు చెదరదు. ఎందుకంటే పైన జగన్మోహన్ రెడ్డి గారు, కింద కార్యకర్తలు అండగా ఉన్నారు, నికార్సుగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. ముందుకు పోతాం, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటాం. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తప్పకుండా మాకు చేతనైనంత వరకు పోరాటం చేస్తాం. వాళ్ళు చేస్తున్న అఘాయత్యాల్ని ఎండగడతాం. అలాగే వాళ్ళు ఏదైతే మాట నిలబెట్టుకోకుండా ఈరోజు సూపర్ 6లు ఇవ్వట్లేదో అవి కూడా ప్రజల్లో చైతన్యపరిచి రాబోయే మళ్ళీ ఎన్నికల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవడానికి అందరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
సార్, పోలీసులే కిడ్నాప్ చేయటం, ఎత్తుకుపోవటం, బెదిరించడం, కేసులు పెట్టడం, ఇల్లు పడగొట్టడం ఎప్పుడైనా చూసారా సార్ మీరు?
నేను అదే కాదు చెప్తుంది, ఇప్పుడు దొంగతనం చేస్తే పోలీస్ స్టేషన్కి
యూపీలోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. భార్య నారా బ్రాహ్మణి, కుమారుడు దేవాన్స్తో కలిసి మహాకుంభమేళాలో పాల్గొని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. నెల రోజులుగా జరుగుతున్న ఈ వేడుకలో ఇప్పటి వరకు 53 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు చేసినట్లు అధికారులు తెలిపారు. ఆక్వా రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సోమవారం కలిదిండిలోని ప్రజా సంఘాల కార్యాలయంలో రైతాంగ సమస్యలపై నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. గత అనేక సంవత్సరాలుగా ఆక్వా రైతులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పెట్టుబడులు పెరిగి దిగుబడులు రాక ఆక్వా రైతులు తీవ్రంగా నష్టపోయి అప్పుల ఊబిలో కూరుకుపోయి తీవ్ర సంక్షోభంలో ఉన్నారని అన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రైతాంగ సమస్యల్ని పరిష్కారం చేయడంలో కూటమి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. ఇచ్చిన హామీలు కూడా అమలు చేయడం లేదు. ప్రధానంగా ఇటు కైకలూరు నియోజకవర్గ ప్రాంతంలో ఆక్వా విస్తీర్ణం చాలా ఎక్కువ ఉన్నది. అయితే ఆక్వా ఈరోజు సంక్షోభంలో ఉన్నది. ఆక్వా రైతులు మేము అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పేసి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అయితే ప్రధానంగా విద్యుత్ సబ్సిడీ ఏదైతే ఉందో యూనిట్ రూపాయిన్నరకి ఇవ్వాలని చెప్పి సబ్సిడీ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో రైతులకు అమలయ్యే పరిస్థితి కనిపించడం లేదు. రెండోది, ఈరోజు ఆక్వాకి ప్రధానంగా రొయ్యలు, చేపలకి ధరలు పడిపోతూ ఉన్నాయి. ఈ ధరలు పడిపోయినప్పుడు రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కాస్త ఇవాళ రొయ్యలకి కాస్త ధర ఉన్నా సరే ఇవాళ ఎక్కడా కూడా దిగుబడి ఉన్న పరిస్థితి లేదు. పెట్టుబడులు చూస్తే విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. చేప ధర కూడా విపరీతంగా ధర కూడా పడిపోతూ ఉన్నది. ఖర్చులు చూస్తే పెరుగుతూ ఉన్నాయి. అయితే ఫీడ్ ధరలు కొద్దిగా తగ్గిన మాట వాస్తవం అయితే ఆ కాస్ట్ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. సరైన దిగుబడి లేక ఆక్వా రైతులు కూడా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఆక్వా రైతుల్ని అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గత అనేక సంవత్సరాలుగా ఆక్వా సంక్షోభం ఉండడం వల్ల ఆక్వా రైతులు ఇవాళ తీవ్ర నష్టాల్లో, ఇబ్బందుల్లో కూడా ఉన్నారు. అనేక మంది ఆక్వా రైతులు ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా జరిగినాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఆక్వా రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకునే దానికోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా పంట కాలువల నిర్వహణని మేము ప్రైవేటుకి ఇస్తామని చెప్పేసి పద్ధతుల్లో ముఖ్యమంత్రి గారు మొన్న ఇరిగేషన్ సమీక్షా సమావేశంలో చెప్పడం జరిగింది. మరి పంట కాలువల్ని ఇవాళ ప్రైవేటుకి ఇచ్చి ఆ రకంగా చేస్తే కనుక ఇప్పటికే పంట కాలువల నిర్వహణ సక్రమంగా లేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రేపు ఈ ప్రైవేటుకి ఇచ్చి రైతుల దగ్గర మీటర్లు పెట్టి డబ్బులు వసూలు చేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఉండదని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇటు ప్రధానంగా కలిదిండి ప్రాంతంతో కూడా కృష్ణా డెల్టా పరిధిలో ఉంది. మరి కృష్ణా డెల్టా పరిధిలో పంట కాలువలు కూడా సక్రమంగా ఆధునీకరణ చేయలేదు. మరి ఆధునీకరణ చేయకపోవడం వల్ల శివారు ప్రాంత భూములకు కూడా నీరు అందడం లేదు. ఇవాళ రెండో పంటకి నీరు ఇవ్వకపోవడం వల్ల రైతులు అపరాల పంటలు సాగు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి కృష్ణా డెల్టా పరిధిలో ఉన్న పంట కాలువలు ఆధునీకరణకు చర్యలు చేపట్టాలి. చాలా చోట్ల పంట కాలువలు ఆక్రమణ గురయ్యాయి. ఈ పంట కాలువల్లోకి ఆక్వా కాలుష్యపు నీరుని వదిలేయడం వల్ల కూడా ఇక్కడున్న కొద్దిపాటి వరి కానీ లేకపోతే అపరాల పంటలు కూడా దిగుబడి మీద ప్రభావం చూపిస్తూ ఉంది. దిగుబడి కూడా రావడం లేదు, రైతులు కూడా నష్టపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పంట కాలువ యొక్క సక్రమంగా నిర్వహణ చేయాలని చెప్పేసి కూడా మేము ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రైవేట్కి ఇచ్చే ఆలోచన విరమించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వమే పంట కాలువ నిర్వహణ చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. పంట కాలువల కృష్ణా డెల్టా పరిధిలో ఉన్న పంట కాలువల ఆధునీకరణకి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి, నిధులు కేటాయించాలి. ఆ రకంగా నీటి సమస్యలు కూడా రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండోది, ఇప్పుడు అపరాల పంటలు కూడా తెగుళ్ళు వచ్చి రైతులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి నష్టపోతున్న అపరాల రైతులు కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వం చర్యలు ఉండాలి. ఆ తెగుళ్ళు నివారణ చర్యలే కాకుండా దిగుబడులు తగ్గిపోయి నష్టపోతున్నారు కాబట్టి ఆ రైతాంగానికి నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో రైతులు సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఏపీ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత శ్రీవారి సేవలో పాల్గొన్నారు. మరోవైపు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ వేర్వేరుగా శ్రీవారిని దర్శించుకున్నారు. తొలుత టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వారికి వేదాశీర్వచనం పలికి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అన్నది ఒక పూర్వజన్మ సుకృతం. ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒక మంచి దర్శనం కలిగింది. ఆ దేవదేవుని కూడా ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం బాగుపడాలి, చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా ఉండాలి, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ సారథ్యంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని కోరుకోవడం జరిగింది. ఈరోజు అదేవిధంగా ఎక్కడైనా టెంపుల్స్లో ఈ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు శివరాత్రి మహోత్సవాలు, మొన్నటి వరకు రథసప్తమి మహోత్సవాలు కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చాలా వైభవపేతంగా జరిగినాయి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చాలా వైభవంగా జరిగినాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా చూసుకునే బాధ్యత కూడా టీటీడీ వాళ్ళు చూసుకోవటం, అదేవిధంగా బోర్డు మెంబర్లు అందరూ కూడా దాని మీద పదే పదే వర్క్ చేయటం, వాళ్ళు మీటింగ్స్ పెట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి ఒక్క అంటే భక్తులకి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేటంత వరకు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా బోర్డు సభ్యులు కానీ ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ అందరూ తీసుకోవటం ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఆ దేవదేవుని ఆశీస్సులు.
దేశంలో రోల్ మోడల్గా మార్గదర్శకత్వంగా ఉండే విధంగా కుల సర్వే నిర్వహించింది. ఆ కుల సర్వే కార్యాచరణ భవిష్యత్తులో చట్టం చేయబడి 42% బలహీన వర్గాలకు స్థానిక సంస్థలతో పాటుగా విద్యా ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పించడానికి మార్చి మొదటి వారంలో శాసనసభ ప్రత్యేక సమావేశాలు జరుగుతున్నాయి. కేబినెట్ తీర్మానం అనంతరం సభలో చట్టరీత్యా చట్టం చేయబడుతుంది. తదనంతరం ప్రధానమంత్రి గారు, కేబినెట్, మిగతా దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఈ చట్టానికి సహకరించి తమిళనాడు మాదిరిగా 69% జనాభాకు అనుగుణంగా, ఎందుకంటే మేము సాంకేతికంగా లెక్కలు తీసినాం కాబట్టి దాని ఆధారితంగా రిజర్వేషన్లను పెంచమని అడుగుతా ఉన్నాం. సో తప్పకుండా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ మంత్రులు కానీ నాయకత్వం అందరూ కూడా కలిసి ఈ దేశంలో మార్గదర్శకత్వంగా జరిగిన ఈ సర్వేను దేశవ్యాప్తంగా ప్రజలకు ఉండేటువంటి ఒక మార్గదర్శకత్వంగా ఉండే ఈ యొక్క సర్వే తెలంగాణలో 42% బీసీలకు రిజర్వేషన్లకు కల్పించే ప్రక్రియకు ఆ భగవంతుడు సహకరించాలని ఏడుకొండల వారిని ప్రార్థించుకుంటూ, ఏడుకొండల వారు తప్పకుండా ఆ దిశలో తెలంగాణ చేపట్టిన కార్యక్రమానికి నిండు ఆశీర్వచనం ఇచ్చి బలహీన వర్గాల సంక్షేమము, ఆలోచన, వాళ్ళ అభివృద్ధి కొరకు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తా ఉన్నాం. అసలు దానికి ఎందుకు అనుమానమే అవసరం లేదు. ఏడుకొండల వారి దయతోటి ప్రజల ఆలోచనకు అనుగుణంగా ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది. 5 సంవత్సరాలుగా 10 సంవత్సరాల పాటు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజలకు తెలంగాణ అభివృద్ధి దిశలో తీసుకుపోయే విధంగా రైజింగ్ తెలంగాణ దేశంలోనే అగ్రభాగాన నిలబడే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుంది.
విశాఖపట్నం క్యాన్సర్ నివారణ నినాదంతో విశాఖ ఆర్కే బీచ్ రోడ్లో పింక్ శారీ వాక్ నిర్వహించారు. రోహిత్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. దీనికి అతిథిగా సినీ నటి గౌతమి, వ్యాఖ్యాత శిల్పా చక్రవర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా గౌతమి మాట్లాడారు.
Remember this. మనం ఎంత ఎంటర్టైన్మెంట్ కోసం, హ్యాపీ టైం పాస్ కోసం మనం ఇక్కడ గ్యాదర్ అయినా కూడా దీని వెనకాల ఉన్న కారణం ఏంటంటే లైఫ్ ని కాపాడడం. మీ ప్రతి ఒక్కళ్ళు చాలా ప్రెషస్. మీ చుట్టూ ఉన్న మీ ఫ్యామిలీ మీ మీద డిపెండ్ అయి ఉంది. మీరు ప్రతి ఒక్కళ్ళు లేడీస్ గా ఉండి క్యాన్సర్ గురించి తెలుసుకుని హెల్త్ కాపాడడం ఎంత ఇంపార్టెంట్ అన్నది మీరు తెలుసుకుని మీరు పాటిస్తే మీ ఫ్యామిలీలో ఉన్న హ్యాబిట్స్ మొత్తం మార్చుతారు మీరు. So just think about it. మీరు హెల్తీగా ఉంటారు, మీ వల్ల మీ పిల్లలు హెల్తీగా ఎదుగుతారు, మీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉంటారు. So a woman has the power to change the world. Me strength మీకే తెలియలేదా? సో ఒక విషయం, ముఖ్యమైన విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజు ఈ స్టేజ్ పైన ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పింక్ వేవ్, ఇక్కడ స్టేజ్ పైన నా ముందర అందరూ పింక్ వేవ్ లో ఉన్నారు. దీనివల్ల ఇది ఓన్లీ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాత్రం మాట్లాడుతున్నాం అనుకోకండి. Cancer is a reality. Cancer can come in any form. Breast cancer, cervical cancer, ovarian cancer, head and mouth cancer, lung cancer, ఇవే చాలా వరకు ఈవెన్ మెన్స్ క్యాన్సర్. లిమిట్ లేదండి, ఇది నిజం. సో ఈ నిజాన్ని మనం అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేస్తే క్యాన్సర్ వచ్చినా కూడా దాన్ని ఫైట్ చేసి ట్రీట్మెంట్ తీసుకుని గెలిచి వచ్చి నాలాగా 20 ఏళ్ల తర్వాత నిలబడి ఇలా మాట్లాడొచ్చు. సో ప్లీజ్ మీ హెల్త్ విషయంలో చాలా చాలా సెల్ఫిష్ గా ఉండండి. మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఏం చేయాలన్నది అన్ని తెలుసుకుని సెల్ఫిష్ గా మీరు పాటించండి. అక్కడ యంగ్స్టర్స్ ఒక బ్యాచ్ లా కనిపిస్తున్నారు. Boys, your mother, your sister and everyone will be wearing a pink saree and standing here. So మీరు అందరూ హ్యాపీగా ఉండాలి. Boys, girls, men, women, old, young, అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. So please be aware about cancer. Cancer taluka symptoms ఏంటని మీరు తెలుసుకోండి. Take care of yourself. Cancer అనేది ఎర్లీ స్టేజెస్ లో కనిపెడితే క్యూర్ చెయ్యొచ్చు. సో అనవసరంగా హ్యాపీగా నిండుగా బ్రతకడం వాళ్ళు మనకి దొరకాల్సిన ఈ లైఫ్ ని చేతులారా మనం పాడు చేసుకోకూడదు. So be pink and be aware. చాలా సంతోషంగా ఉంది. అండ్ this love, ఈ ప్రేమే నన్ను నా లైఫ్ లో ఒక ముందడుగు వేయడానికి ఒక ఫౌండేషన్ గా ఉండింది. And I love it so much and I love you all so much. And ఆ ప్రేమని, ఆ గ్రాటిట్యూడ్ మీకు తెలుపుకోవడానికి నేను ఇక్కడ ఉండడానికి ఒక చాలా చాలా ఇంపార్టెంట్ కారణం. So please take care of yourself, take care of your families, live healthy and live happily and live a full life. Love life, hate cancer, be strong. And most importantly, ఈ అద్భుతమైన ఈ మూవ్మెంట్ స్టార్ట్ చేసిన Rohit Memorial Trust founders, members, ప్రతి ఒక్కరికి I want to congratulate you from the bottom of my heart. ఎందుకంటే ఎవరు ఫేస్ చేయకూడని ఒక ట్రాజడీని ఫేస్ చేసి ఆ పెయిన్ నుంచి బయటకు వచ్చి అందరినీ కాపాడాలి, అన్ని ఫ్యామిలీస్ కాపాడాలన్న ఒక అద్భుతమైన ఎయిమ్తో ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఇలాంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ప్లీజ్, క్యాన్సర్ గురించి మీతో చెప్పేవాళ్ళు, వాళ్ళ అనుభవాలు మీతో పంచుకునే వాళ్ళ కథలు విని అయ్యయ్యో పాపం కదా అని చెప్పేసి వెళ్ళిపోకండి. మీరు వేరు, నేను వేరు కాదు. We are all human beings. నాకు జరిగింది మీ ఎవరికైనా జరగచ్చు, మీకు జరిగేది నాకు జరగచ్చు. So please recognize cancer is a reality. Be aware, be empowered and live a full healthy life. Thank you so much. I love you all.
విద్యార్థులు ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పలేని వీసీ పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగిస్తూ లాఠీలతో బెదిరించడం బాధాకరమని ఎస్ఎఫ్ఐ అనంతపురం జిల్లా కార్యదర్శి పరమేశ్ సోమవారం పేర్కొన్నారు. సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల బాత్రూమ్స్ వద్ద ఇతర వ్యక్తులు సంచరించడం ర్యాగింగ్ సమస్య ఉందని విద్యార్థులు రోడ్డెక్కారన్నారు. పెంచిన హాస్టల్ ఫీజు తగ్గించాలంటూ ధర్నా చేసిన సంగతిని గుర్తు చేశారు.
ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురంలో ఆదివారం రోజు అర్ధరాత్రి 12 గంటల సమయంలో విద్యార్థులు రోడ్డెక్కి నిరసన తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఏదైతే యూనివర్సిటీకి సంబంధించినటువంటి కాంపౌండ్ ప్రాంగణంలో విద్యార్థినులకు సంబంధించినటువంటి టాయిలెట్స్, అదే ఇతర సంబంధించినటువంటి చోట్ల ఇతర వ్యక్తులు వచ్చి అక్కడ వీక్షిస్తున్నట్లు, బాత్రూమ్ సంబంధించినటువంటి చోట వీక్షిస్తున్నట్లు, దాంతోపాటు అక్కడ వాళ్ళకి ఇతర వాళ్ళ నుంచి ర్యాగింగ్, యూటీజింగ్ సమస్య ఉంది అని ఆ సమస్య పరిష్కరించాలని అర్ధరాత్రి విద్యార్థినులు విద్యార్థులు రోడ్డు ఎక్కడం చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. గత 4 రోజుల క్రితం యూనివర్సిటీకి సంబంధించినటువంటి హాస్టల్ ఫీజులు పెంచారు. ఆ పెంచినటువంటి ఫీజులు తగ్గించాలని అనేటువంటి క్రమంలో 4 రోజుల క్రితం ఈ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు రోడ్డెక్కి ధర్నా కార్యక్రమం నిర్వహించారు. మరి ఈ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులకు రక్షణ కల్పించాలంటూ, అదేవిధంగా అక్కడ ఏదైతే యూనివర్సిటీ ఉందో యూనివర్సిటీలో నాణ్యమైన భోజనం అందించాలని చెప్తూ ఈ రోజు సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థులు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు రోడ్డెక్కి ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక యూనివర్సిటీ వీసీ గారు పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులపై లాఠీలతో భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి ధోరణి కాదు. ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను వెంటనే పరిష్కరించాలా, అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం. ఈ అంశంపై వీసీ గారు వెంటనే స్పందించాలా. దాంతోపాటు ఏదైతే పార్లమెంట్ సంబంధించినటువంటి ఎంపీ గారు వెంటనే జోక్యం చేసుకుని ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కరించాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం.
చిత్తూరు జిల్లా పుంగనూరు రైతులందరికీ ప్రత్యేక గుర్తింపు సంఖ్య జారీ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని మండల వ్యవసాయ శాఖ అధికారి రాజేష్ సోమవారం మధ్యాహ్నం 1 గంట మీడియాకు సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అమలు చేసే సంక్షేమ పథకాల కోసం రైతులందరికీ ప్రత్యేక గుర్తింపు సంఖ్యను జారీ చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయని అన్నారు.
కాపీ షేర్ చేయండి. ఆ డీటెయిల్స్ అంటే మీ దగ్గర ఫార్మ్ ఉంది కదా, అందులో కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. ఆ సాఫ్ట్ కాపీ విడగొట్టేయండి, ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్. అందరికి పనికి వెళ్తున్నారా అనేది కూడా చూడండి, కమ్యూనిటీకి సంబంధించిన వర్క్ ఎక్కడైనా చేస్తున్నారా అనేది కూడా.
మనకు మార్జినల్ అసిస్టెన్స్ ఇది ఓన్లీ రిటర్న్ బ్యాక్ వస్తుంది కానీ గవర్నమెంట్
అప్పుడు రిటర్న్ బ్యాక్ వచ్చినప్పుడు మళ్ళీ ఈ బెనిఫిషరీకి ఎలా?
బెనిఫిషరీకి ఇచ్చేస్తారు సార్. అది బెనిఫిషరీ సేవింగ్స్ అకౌంట్ పడిపోతుంది.
పిఎమ్స్ అండ్ మీ కింద ఎవరో ఉంటారు, సిఓలా సిసిలు, వాళ్ళతోటి మీటింగ్ చేయండి.
సీసీలు ఉంటారు సార్, వివోఏలు ఉంటారు సార్.
మీరు మీటింగ్ చేసేసి first you share this data to DRDA. మీరు మళ్ళీ you share this data, దాన్ని ఎవరెవరికి దాన్ని వెళ్ళాలి ఆ ప్రాంతానికి అనేది మళ్ళీ కట్ చేసుకొని దాన్ని ఆ డేటాని వాళ్ళకి షేర్ చేయండి.
అలాగే
చేసి ఒక మీటింగ్ పెట్టి విజయలక్ష్మి చెప్పినట్టుగా 50-50 వేలు లోన్ వాళ్ళకి శ్రీనిధి నుంచి శాంక్షన్ అయ్యేటట్టుగా పెట్టుకున్నప్పుడు ఎక్స్ప్లాయిట్ కాకుండా ఉంటారు వాళ్ళు.
సార్. ఇంటర్నల్ లెర్నింగ్
దాన్ని మార్జిన్ మనీ కింద పే చేస్తే సరిపోతుంది.
అలాగే సార్.
ఎట్లా మరి ఎవరైనా ఇది కాకుండా.
50.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.